ఇమ్మీడియేట్‌గా నెక్స్ట్ డేనే మళ్ళీ జీడీకి రావాలి అని చెప్పేసి పిలిచారు.
హ్మ్.
ఎళ్ళటం జరిగింది. అక్కడ కూడా చెప్పారు మొత్తం అంతా బాగా హోరాహోరీ.
అక్కడ ఆడిషన్స్‌లో అందరిని వణికించారంట కదా!
ఆ! అవును. <chuckles> అక్కడ అన్నారు మీ వాయిస్ మీరేనా అండి ఎవరో.
<giggles>
యాక్చువల్‌గా ఇంకొక విషయం చెప్పాలి దీంట్లో.
హ్మ్.
అయిపోయింది జీడీ. జీడీలో కూడా ఆల్‌మోస్ట్ అక్కడే నామినేషన్స్.
ఓకే. హ్మ్.
ఆ 10 మెంబర్స్ ఏవైతే ఇచ్చారో అమ్మాయి, అబ్బాయి వాళ్ళకిచ్చిన టాపిక్ అమ్మాయిలు, అబ్బాయిలు సమానమా అనేసి అన్నట్టుగా ఇచ్చారంట.
అవును.
సో, డిబేట్ చేసుకున్నారు. గట్టి గట్టిగా మాట్లాడుకున్నారు. అంతా అయిపోయింది. అక్కడే నామినేషన్స్ కూడా.
హ్మ్.
ఏంటంటే ఈ 10 మెంబర్స్‌లో అందరిని అడిగారు. మీరు ఎవరిని మీ లైఫ్‌లో అసలు ఇంకా మళ్ళీ కలవకూడదు, చూడకూడదు అని చెప్పి ఎవరిని అనుకుంటున్నారంటే out of 10 7 or maybe 6 people ఈయన పేరే చెప్పారంట యాక్చువల్లీ.
<giggles> ఓకే.
సో, ఆ లెవెల్‌లో జరిగింది.
హ్మ్.
సో, తర్వాత బయట వీళ్ళుంటారు కదా! బీబీ టీమ్ వాళ్ళు వీళ్ళు.
హ్మ్.
ఆళ్ళు ఎప్పుడైతే ఇది అగ్ని పరీక్ష నడుస్తుంది కదా! ఆ ప్రాసెస్‌లో ఈయనకి చెప్పడం జరిగిందట. ఎవరో గానియండి చాలా గట్టి గట్టిగా ఆ రోజు మాటలు వినిపించినాయి.
హ్మ్.
అసలు బేస్ వాయిస్ ఏసుకొని భలే అరిచారు అది ఇది అంటే అదెవరో కాదండి నేనే అని చెప్పి చెప్పారంట ఆయన.
<giggles> ఓకే.
సో, అట్లా జరిగింది అని చెప్పి. సో, ఇయన్నీ ఏంటంటే ఎవ్రీడే ఈయన ఇంటికొచ్చేవాళ్ళు మేము మాట్లాడుకునే వాళ్ళం కదా!
అవును. హ్మ్.
So, this how the journey అలా ఒక్కటి చిన్న చిన్నది అన్నీ షేర్ చేసుకుంటూ ఇదిగో ఇవాళ ఇక్కడ వరకు వచ్చింది యాక్చువల్లీ.
ఇక్కడి వరకు వచ్చారు.
సో, అది నా ఎక్స్‌పీరియన్స్ ఆయన అగ్ని పరీక్షకి.
అనుకున్నారా 'బిగ్ బాస్'లోకి సెలెక్ట్ అయిపోతారు కన్ఫర్మ్ అని?
అవ్వాలనే అనుకున్నాను. అంటే డెఫినైట్‌లీ సీ ఓవర్ కాన్ఫిడెన్స్ అని చెప్పను కానీ, బట్ ఆయనకున్న క్వాలిటీస్ ఏవైతే ఉన్నాయో డెఫినైట్‌లీ అవి ఒక ప్లస్సే అవుతాయి ఆయనకి అని చెప్పేసి అనుకున్నాను.
హ్మ్. హ్మ్. అవును.
సో, అలాగే యాహ్!
ఇది ఎందుకు అడగడం జరిగిందంటే, ఇప్పుడు మనకి స్టేజ్ మీద బిందు మాధవి గారు గాని, ఇతను గాని అసలు స్టేజ్ మీద ఆ మాస్క్ తీపించి, ఆ కార్డ్ వేయించడం జరిగింది.
ఓకే. హ్మ్. హ్మ్. రైట్.
సో, ఎలా ఫీల్ అయ్యారు మీరు?
సీ అది యాక్చువల్‌గా అందరూ అడుగుతున్నారు. That is one of the thing నేను నా లైఫ్‌లో అనుకోలేదు.
హ్మ్.
అసలు ఏదైతే నేను మర్చిపోయానో అది అసలు మా లైఫ్‌లో అదసలు ఒక అంటారు కదా!
హ్మ్.
కొన్ని విషయాలు మనం చాలా వరకు లైఫ్‌లో పెద్ద ఇంపార్టెంట్ మ్యాటర్ చేయవు, మర్చిపోతాం, వదిలేస్తాం అట్లే.
అవును. అవును.
ఎందుకంటే అది అంత ఇంపాక్ట్ క్రియేట్ చేయవు మన లైఫ్‌లో.
అవును.
సో, ఈ ఒక్క విషయం కూడా అలాంటిదే యాక్చువల్‌గా.
హ్మ్.
చేయి చేసుకున్నాననేది విషయం ఇది అగ్ని పరీక్ష షో జనరల్‌గా మనకెప్పుడు 10 డేస్, 15 డేస్ తర్వాత టెలికాస్ట్ చేశారు.
అవును. అవును.
బట్ ఇది మేము ఎవ్రీడే ఆయన షూట్‌కెళ్ళొచ్చినప్పుడు మేము మాట్లాడుకునే వాళ్ళం కదా! సో, ఇవాళ ఏం జరిగిందనని ఆ ప్రాసెస్‌లో ఆయన నాకు చెప్తుంటే ఇలా చెప్పారనమాట.
హ్మ్.
సో, నేను ఇలా ఇలా వచ్చింది టాపిక్ చాలా కొంచెం హాట్ హాట్‌గా నడిచింది. ఆయనది ఒక్కటే ఇంటర్వ్యూ మొత్తం ఒక 1 ½ అన్ అవర్ నడిచిందట యాక్చువల్లీ.
అవును.
మనకి జస్ట్ ప్రోమోలో గాని, మొత్తం ఎపిసోడ్‌లో గాని చూపించింది ఒక 5 మినిట్సే అంతే చూపించారు.
హ్మ్.
బట్ మొత్తం ఇట్లా ఇట్లా జరిగింది. సో, అండ్ ఉన్న సిట్యుయేషన్స్ కూడా ఆయన్ని ఫస్ట్ వేరే దగ్గర ఎక్కడో కూర్చోబెట్టారంట. కంప్లీట్‌గా అక్కడ ఫుల్లు అసలు ఏసీ లేదంట.
అవును.
ఫుల్ సఫోకేషన్ ఆ మాస్క్ పెట్టుకొని, ఆ మాస్క్ కూడా యాక్చువల్‌గా చాలా కంజెస్టెడ్‌గా ఉంటది యాక్చువల్‌గా.
హ్మ్.
ఆబ్వియస్‌లీ దీనికోసం పెట్టుకున్నారు. ఒక కంటెంట్ లాగా పెట్టుకున్నారు గానీ, బట్ దాన్ని క్యారీ చేయటం 1 అవర్ వరకనంటే కొంచెం కష్టమే యాక్చువల్లీ. సో, ఆ ప్రాసెస్‌లో సో, ఆయన డిఫరెంట్, డిఫరెంట్, డిఫరెంట్ కొంచెం సిట్యుయేషన్స్ నుంచి 1 అవర్ వరకు వెయిట్ చేస్తూ, చేస్తూ ఎళ్లారు లోపలికి.
హ్మ్.
సో, ఆబ్వియస్‌లీ కొంచెం స్ట్రెస్‌గా కొంచెం యాంగ్జైటీతో అలా ఉన్నారు.
హ్మ్.
సో, ఆబ్వియస్‌లీ ఆ క్వెషన్స్ ఆళ్ళు అడిగినయి కూడా అట్లనే వచ్చినియి.
హ్మ్.
బట్ ఆ క్వెషన్ ఏదైతే వచ్చిందో రియల్లీ నిజంగానే దాని గురించి నేను ఇన్ని చోట్ల ఇన్ని సార్లు మాట్లాడాల్సి వస్తదని చెప్పి నేను ఎప్పుడు అనుకోలేదు.
హ్మ్. హ్మ్.
Because అది మాకసలు ఒక విషయమే కాదు. కరెక్ట్‌గా చెప్పాలంటే. సీ what we are, మా ఇద్దరి మధ్యలో ఉన్న బాండింగ్ ఏంటి? లవ్ ఏంటి?
అవును.
ఎందుకంటే మా ఇద్దరి మధ్యలో లవ్ ఇంతుంటే అది ఒక డాట్.
హ్మ్.
అది ఎక్కడో అసలు దాన్నైతే నేను నా ఎక్కడో అసలు నా బ్యాక్ ఆఫ్ the mind అసలు ఎళ్ళిపోయింది కూడా. లేని కూడా లేదు యాక్చువల్‌గా.
చిన్న విషయం అతను మిమ్మల్ని కొట్టాను అని చెప్పినందుకే వుమెన్ అంటే రెస్పెక్ట్ లేదు అని చెప్పేసి ఒక మచ్చ వేసేయడం జరిగింది.
హ్మ్. సీ, అదే అంటున్నాను. So, that's how our society is actually. So, ఏం జరిగింది అనేది that I call as a judgemental to be very fastly actually.
హ్మ్.
So, because అంత తొందరగా జడ్జ్ చేసేసి అనేది, because మా రిలేషనే 20 ఇయర్స్ అండ్ మా మ్యారేజ్ అయ్యి 15 ఇయర్స్.
అవును.
సో, అదే చెప్తున్నాను కదా!
హ్మ్.
సో, అది ఒక విషయం he can get off. ఆయన దాని నుంచి జస్ట్ ఒక నో చెప్పేసేసి తప్పించుకుని దాన్ని తప్పించుకోవడం కన్నా కూడా దాన్ని పక్కకి దాన్ని సైడ్ చేసేసేయొచ్చు.
అవును. హ్మ్.
బట్ what he is, ఆ ట్రూ, మీరు ఇందాక అన్నారు కదా! స్ట్రెయిట్ ఫార్వర్డ్‌నెస్, అది ఆ ట్రూత్‌నెస్ ఆ షో కన్నా కూడా ఆయన అన్నది ఒకటే.
హ్మ్. హ్మ్.
నేను మేబీ నో అని చెప్పేసేసి నేను షోలో సెలెక్ట్ అయిపోయి అంత మంచిగా నేను గుడ్ పర్సన్‌ని, నేను గుడ్ పర్సనాలిటీని అని చెప్పి చూపించుకోవచ్చు. నాకేమో అది పెద్ద మ్యాటర్ కాదు. బట్ రేపొద్దున నీ ముందు నా అంతరాత్మ ముందు నేను తలదించుకోకూడదు.
హ్మ్. హ్మ్.
ఆ మాట చెప్పి ఓన్లీ ఒక షో కోసం అయితే నేను అట్లా చేయను. అది నా క్యారెక్టర్ కాదు అని చెప్పేసేసి అన్నారు.
ఓకే.
అది. సో, because see, నాకు నచ్చలేదు డెఫినిట్‌గా. నేను అసలు ఆ విషయం మర్చిపోయాను కూడా. బట్ తనకింకా గుర్తుంది. Because he feels that. తనకి అది అనిపిస్తుంది. ఏంటంటే సమ్‌వాట్ నేను చేసింది ఏదైతే కరెక్ట్ కాదు. నేను సమర్థించుకోకూడదు.
అవును.
అండ్ యాహ్! ఆబ్వియస్‌లీ క్వెషన్ వచ్చినప్పుడు తను ఫేస్ చేశారు ఆ సిట్యుయేషన్‌ని. He took stand for that అని చెప్పేసి అనిపించింది.
హ్మ్.
సో, డెఫినెట్‌లీ అది ఒక్కసారి ఏదో లైఫ్‌లో ఒక్కసారి జరిగింది. అది <chuckles> మేము అసలు దాన్ని దాటి చాలా ఇంకా అచీవ్ చేసి ముందుకొచ్చేసి ఇదిగో ఇవాళ ఇక్కడ నుంచున్నాము.
<chuckles> ఎవ్వరి లైఫ్‌లో ఉండవు ఇవన్నీ కామన్.
అదే అంటున్నా. సీ, నేను ప్రతి ఇంట్లో చిన్న చిన్న గిల్లి కజ్జాలు ఏవో ఉంటూనే ఉంటాయి.
ఉంటాయి.
ఉండవని కాదు. బట్ డెఫినెట్‌లీ తను ఏంటంటే నా గురించి అండ్ తన అంతరాత్మ గురించి తన ముందు తలదించుకోకూడదు అనేసి ఏదైతే అనుకున్నారో నాకు అదే ఎక్కువ మ్యాటర్ చేస్తది.
హ్మ్.
And that loser board, he don't deserve that.
Okay.
అది.
<chuckles> okay.
<chuckles> So
Harish గారిలో మీరు ఇప్పటి వరకు గేమ్ చూసిన తర్వాత, అయ్యో!
యాహ్!
ఇంట్లో కూడా ఇలా ఉంటే బావుండే ఇలా మార్చుకున్న విధానం ఏమైనా కనిపించిందా?
మార్చుకున్న విధానము, సీ that's what ఇప్పుడు ఒకటి వచ్చింది. ఏదైతే లాస్ట్ వీకెండ్ వచ్చింది.
హ్మ్.
ఆయన చాలా లో అయిపోయారు దాని గురించి.
హ్మ్.
ఏంటంటే బట్ రియల్ లైఫ్‌లో చెప్తాను. జనరల్‌గా ఏదన్నా ఉంటే డెఫినెట్‌లీ ఇప్పుడు ఏదైనా విషయం జరిగింది. మన చుట్టుపక్కల 10 మంది ఉంటారు. మన ఫ్యామిలీయే కానివ్వండి, బయట వాళ్ళే కానివ్వండి, ఫ్రెండ్సే ఎవరైనా సరే. మనకి యాక్చువల్‌గా డిస్కస్ చేసుకుని ఒక మనకి స్కోప్ ఉంటది. అట్‌లీస్ట్ మాట్లాడుకునే స్కోప్ ఉంటది. మనం ఏమి అందరూ మనల్ని జడ్జ్ చేసేటట్టుగానే ఉండరు, తెలిసి తెలియకుండా. ఇప్పుడు ఆ షో మీద అట్లా రాంగానే, ఆ వర్డ్ అట్లా రాంగానే, ఆడవాళ్ళ పట్ల ఇట్లా చేస్తారు అనగానే, సో అక్కడున్న 14 మందిలో 13 మంది కూడా ఆ జస్ట్ ఒక 5 మినిట్స్ క్లిప్ చూసేసి దాన్ని జడ్జ్మెంటల్ అయిపోయి వాళ్ళు ఇమీడియట్ గా this is what అనేసి ఎప్పుడైతే హ్యాండ్ రేస్ చేశారో, సో అట్లీస్ట్ ఒకళ్ళు కూడా కొంచెం స్టాండ్ తీసుకుని, what his nature is, stand తీసుకుని కొంచెం ఆగి కాదు అలా, ఎందుకంటే ఈవెన్ అప్పటి వరకు కొంత ట్రావెల్ చేశారు, ఆల్రెడీ లేడీస్ కూడా ఉన్నారు హౌస్ లో, వాళ్ళు కూడా మాట్లాడటం జరిగింది. సో ఇప్పుడు ఒక పర్సన్ తో మాట్లాడితేనే మనకు తెలిసిపోద్ది at least what he feels towards women అనేది. సో తను ఇచ్చే డిగ్నిటీ, ఆ డెకోరం ఏం మెయింటైన్ అవుతుంది అనేది తెలిసిపోతుంది. సో అదంతా కూడా పక్కన పెట్టేసేసి జస్ట్ ఆ 5 మినిట్స్ క్లిప్ మీద జడ్జ్ చేశారు పీపుల్ అని అనగానే ఆయన అది ఒక రియాక్షన్ ఏదైతే ఉంది కదా చూడండి, సో ఆబ్వియస్లీ అది బయట అయితే అలా ఉండదు. బట్ ఆయనకి నాకు ఆ స్పేస్ దొరకలేదు ఆయనకి టు ఎవరిదేమన్నా వెళ్ళి మాట్లాడి దాన్ని సార్ట్ చేసుకుందామా అనేసి అన్నట్టుగా. సో అది అనిపించింది కొంచెం. ఏంటంటే బయట ఎట్లాగైతే తను ఉంటారో అదే ఇక్కడ ఇంట్లో మెయింటైన్ చేసినారు. ఇంట్లో కన్నా బయటది కాదు, బయట ఉండే దాని మీద ఏదైతే తను, ఎందుకంటే అంత లో అవ్వడం నేను ఎప్పుడు కూడా అసలు ఏదంటే ఏదైనా సిచ్యువేషన్ ఆయన అంతగా బాదర్ చేయటం దానివల్ల, ఎందుకంటే ఫైట్ బ్యాక్ చేసే పర్సనాలిటీ డెఫినెట్ గా. ఫైట్ ఇన్ the sense అది చాలా పొలైట్ వేలో అయినా సరే ఏదైనా సరే దాన్ని సార్ట్ చేసుకునే నేచర్. ఏ సిచ్యువేషన్ ఉన్నా కూడా సార్ట్ చేసి, ఈవెన్ తన విషయంలోనే కాదు, ఏదైనా ఇప్పుడు మనం బయట వెళ్తున్నా కూడా ఎవరిదన్నా పాపం ఏదైనా ఇష్యూ అవుతుంది అనుకోండి, ఏదైనా గొడవ అవుతుంది, డెఫినెట్లీ కార్ పక్కన పెట్టి వెళ్ళి నుంచుని స్టాండ్ తీసుకుని మాట్లాడి సార్ట్ చేసే కెపాసిటీ ఉన్న పర్సన్ ఆయన. ఆయన అలా చేస్తారు కూడా. నాకెందుకులే అని చాలా మంది యాక్చువల్లీ వెళ్ళిపోతారు. అలా కాదు, he is not like that. So ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకునే పర్సనే. సో ఆయన బయట తెలియని వాళ్ళ గురించి అట్లా ఉన్నారంటే ఆబ్వియస్లీ తన విషయంలో ఇంకా తను ఎలా ఉంటారనేది సో తెలిసింది కాబట్టి. బట్ ఆ విషయంలోనే కొంచెం ఇంకా తను బయట ఉండే రకంగానే ఇంట్లో కూడా ఉన్నడితే బాగుండేది అనిపించింది. ఆ ఒక్క విషయంలోనే కొంచెం తొందరగా బయటకు వచ్చినట్టే దాని నుంచి అనేసి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.